హాయ్ ఎవ్రీవన్, అందరు బాగున్నారా? అందరికీ మార్నింగ్ అండి. 5:30కి అయితే లేచి మేము ఒక చోటకైతే వెళ్తున్నాం అనమాట. అది ఎక్కడికనేది మీకు చూపిస్తాము, వీడియో స్కిప్ చేయకుండా అయితే చూడండి. అందరం రెడీ అయితే స్టేషన్కి అయితే వచ్చేసాము, రైల్వే స్టేషన్కి. అక్కడ టికెట్ అయితే తీసుకోబోతున్నాం. ఇదైతే బాపట్ల రైల్వే స్టేషన్ అండి. మా వారైతే టికెట్ తీసుకున్నాం వెళ్ళారు. టికెట్ తీసుకున్నాము. టికెట్ అయితే తీసుకొని ప్లాట్ఫామ్ మీదకి అయితే వెళ్తున్నాం. మూడో నెంబర్ ప్లాట్ఫామ్ మీదకండి వెళ్ళాల్సింది మేము. చెప్పలేదు కదా ఎక్కడికైతే వెళ్తున్నామో, సర్ప్రైజ్ అండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, బెల్ బటన్ ఆల్లో పెట్టుకోండి. అప్పుడు ఏ ఏ వీడియో చేసినా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. మా వారైతే ముందు ట్రైన్ రాకముందు ట్రైన్ అటు వచ్చిందని పరిగెత్తిచ్చారు. ట్రైన్ వచ్చాకైతే ట్రైన్ వచ్చిందని పరిగెత్తిచ్చారు. ఇప్పుడు అర్థమైంది ఎక్కడికి వెళ్తున్నామో. విజయవాడ వెళ్తున్నామండి దుర్గమ్మ టెంపుల్కి. మేమైతే ఇయర్కి 3-4 టైమ్స్ అయితే వెళ్తాము. ఈ ఇయర్ మాత్రం వెళ్ళలేదు. కొత్తగా ఇల్లు కట్టుకున్న తర్వాత వెళ్దామని ఫిక్స్ అయ్యి అయినా కొంచెం డిలే అయిపోయింది. ఇప్పటికైతే వెళ్తున్నాము. మేము వెళ్ళింది శుక్రవారం రోజు వెళ్ళామండి. లిఫ్ట్ ఎక్కుదామైతే ఇటు వచ్చాము మేము. లిఫ్ట్లో అయితే ఆల్రెడీ ఉన్నారు. వచ్చినాక లిఫ్ట్లోకి అయితే వెళ్తున్నాం. లిఫ్ట్లో ఎక్కి మూడో నెంబర్ ప్లాట్ఫామ్ మీదకి అయితే వెళ్ళాలి మేము. లిఫ్ట్లోకి అయితే వెళ్ళాము మేము. దుర్గమ్మ టెంపుల్కి మేము ఇయర్కి 4-5 టైమ్స్ అయితే వెళ్తాము. ఎన్నిసార్లు వెళ్ళినా అయితే బోర్ అయితే కొట్టదు. నాకు చాలా చాలా ఇష్టం దుర్గమ్మ టెంపుల్కి వెళ్ళటం. కానీ ఈ సంవత్సరం అయితే చాలా లేట్గా వెళ్తున్నాం మేము. ట్రైన్ అయితే కదిలిందండి, కానీ సీట్లు అస్సలు లేవు. మేము అనుకోకుండా బయలుదేరాము. మాకు హాలిడే, పిల్లలకి హాలిడే అని ఎప్పుడైతే మేము రిజర్వేషన్ చేసుకునే వెళ్తాము. కానీ ఈసారి రిజర్వేషన్ లేకుండా బయలుదేరాము. అసలు సీట్లు లేవు, నుంచోడానికి ప్లేస్ లేదు. చాలా అయితే చాలా రష్గా ఉంది. పిల్లలతో మీరు వెళ్ళాలని ప్లాన్ చేసుకుంటే ముందుగానే రిజర్వేషన్ చేయించుకుని అయితే వెళ్ళండి. చాలా ఇబ్బంది పడతారు పిల్లలతో వెళ్ళే వాళ్ళైతే. నుంచోనే ఖాళీ కూడా లేనట్టుగా ఉంది ట్రైన్ అయితే. మాకైతే కొంచెం దూరం వెళ్ళిన తర్వాత కొంచెం దొరికింది. మా అత్తయ్య వాళ్ళు ఉంటే వాళ్ళనైతే కూర్చోబెట్టాం పిల్లల్ని, అత్తయ్య వాళ్ళని అయితే. మేమైతే నుంచొని వెళ్ళామండి. అందుకని చెప్తున్నాను, ముందుగానే ఎవరైనా ప్లాన్ చేసుకుంటే రిజర్వేషన్ లేకుండా అయితే వెళ్ళొద్దు. పిల్లలతో వెళ్ళే వాళ్ళు చాలా ఇబ్బంది అయితే పడతారు. మేము కూడా చాలా చాలా ఇబ్బంది పడ్డాము. అసలు అనుకోకుండా బయలుదేరాం కదా, చాలా రష్గా ఉంది కూడా. దుర్గమ్మ టెంపుల్లో కూడా చూపిస్తాను, అది కూడా మీకు వీడియో చాలా కష్టపడి తీశానండి. ఇక్కడ కూడా చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. నాకు సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారనమాట. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. కృష్ణా కెనాల్ వరకు అయితే వచ్చాము మేము. ఇప్పుడు కృష్ణా కెనాల్ లైట్ అలా జస్ట్ అట్లా ట్రైన్ ఆగి వెళ్ళిద్ది. దగ్గర దగ్గరగా అయితే విజయవాడ అయితే వచ్చేసాం మేము అనమాట. విజయవాడ వస్తేనే అసలు ఆ వైబ్ అనేది చాలా బాగుండిద్ది. ఆ చెట్లు, అసలు దుర్గమ్మ టెంపుల్ అనేది నాకు చాలా ఇష్టం విజయవాడ వెళ్ళటం. ఎన్నిసార్లు వెళ్ళుంటాను లెక్కలేదు అసలు విజయవాడ మాత్రం. ఇక్కడైతే కొండ మీద ఏవో గుళ్ళు అయితే ఉన్నాయి, నాకైతే తెలియదు, నేను ఎప్పుడు వెళ్ళలేదు. మీరు ఎవరైనా వెళ్ళుంటే మాత్రం కామెంట్ చేసి చెప్పండి ఆ గుళ్ళు అనేవి ఏంటియో. ఇక్కడికైతే రివర్ దగ్గరికి అయితే వచ్చేసాం మేము.
ఇక్కడ చాలామంది కాయిన్స్ వేస్తారు, పూలు వేస్తారు, దండం పెట్టుకుంటారు. ఎందుకనేది నాకు తెలియదు, మీకు తెలిసి చెప్పండి. ఆ ప్లేస్ అయితే పుష్కరాలు అప్పుడు చాలా రష్గా ఉండిద్ది. ఇప్పుడు అయితే చాలా ఖాళీగా ఉందన్నమాట. వాటర్ కూడా చాలా ఉన్నాయి. ఒకవైపు అయితే ఉన్నాయి, ఒకవైపు అయితే వాటర్ లేవండి. విజయవాడ ఇక్కడ నుంచి అయితే దుర్గమ్మ టెంపుల్ చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. దగ్గరకు వచ్చే కొంది ఆ టెంపుల్ వైబ్ అనేది చాలా చాలా బాగుంటుంది అనమాట. దగ్గర నుంచి దూరం నుంచి చాలా బాగా కనిపిస్తుంది. మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను నేనైతే. వాటర్ అనేవి ఒక వైపు అయితే ఉన్నాయి, ఒక వైపు అయితే లేవండి. కొంచెం దూరం వెళ్తే అయితే వాటర్ అయితే ఉంటాయి. వాటర్లో చాలామంది కాయిన్స్ వేస్తారు, పువ్వులు వేస్తారు. ఎందుకు వేస్తారు తెలియదు. మేము వేస్తాము, మాతో కూడా మా అమ్మ వాళ్ళు చిన్నప్పటి నుంచి వేయించేవాళ్ళు. మా పిల్లలు నేను వేపిస్తున్నాను ఇప్పుడు. ఇక్కడ ట్రైన్స్ దగ్గర వర్క్ చేసే వాళ్ళకి వాళ్ళ హ్యాట్స్ ఆఫ్ అండి. వాళ్ళు అంత కష్టపడి చేయకపోతే మనం ఇంత సేఫ్ జర్నీ చేయలేమన్నమాట. అలా కింద అయితే మేము కూర్చున్నామండి. ఆ ప్లేస్ కొంచెం బాగుంది కాబట్టి అందరం మా వాళ్ళైతే కాయిన్స్ వేసి దండం అయితే పెట్టేసేసుకున్నారు. అది తీద్దామంటే కుదరలేదు. అవన్నీ ఘాట్లు అనేవి పుష్కరాలు అప్పుడు చాలా రష్గా ఉంటాయి. విజయవాడని అయితే చూడని వాళ్ళంటూ ఉండరు, విజయవాడని లైక్ చేయని వాళ్ళు కూడా ఉండరు. చాలామందికి చాలా ఇష్టం విజయవాడ అనేది. అసలు ఇక్కడ చూడండి విజయవాడ ఎంత అందంగా కనిపిస్తుందో మొత్తం మనకి ఇక్కడ నుంచి చాలా బాగా కనిపిస్తుంది. ఎంతో అందంగా ఉంది కదా విజయవాడ. దగ్గరికైతే వచ్చేసాము, స్టేషన్ దగ్గరికి అయితే మేము. మా వారైతే విజయవాడలో అయితే దిగబోతున్నామండి. మా అమ్మాయి అయితే ఎక్కిరిస్తుంది వాళ్ళ మామయ్యని, అంటే మా తమ్ముడిని ఎక్కిరిస్తుంది ఏదో అన్నాడని దిగేసాము. స్టేషన్ దగ్గరకు వచ్చేసాం. స్టేషన్ అయితే దిగుతున్నాం అందరం 1 by 1 1 by 1. మా చిన్నమ్మ అయితే ముందే దిగేసింది. అందరూ కొంచెం హ్యాండ్ వాష్ చేసుకుందామని ట్యాప్ దగ్గరికి అయితే వెళ్ళి అందరూ హ్యాండ్ వాష్ అయితే చేసుకున్నారు. ఇక మొత్తం మా ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం 13 మెంబర్స్ వచ్చాం. మా ఆడపడుచు అయితే నన్నే తీస్తున్నా పద్దాకులు పోవద్దునా అంటుంది. నడుచుకుంటే అయితే అట్లా అది మొత్తం మా ఫ్యామిలీ అయితే మా మరిది తీస్తున్నాడు అక్కడ. మా మరిదికి అయితే ఇచ్చాము. ఇక్కడ డిస్కషన్ ఏంటంటే ఆటో ఎక్కి వెళ్దామా నడుచుకుంటూ వెళ్దామా అంటే లేదు అందరం ఉన్నాం కదా మార్నింగే కదా నడుచుకుంటూ అయితే వెళ్దామని చెప్పాం. మేము అక్కడికి దిగేటప్పటికైతే 9 అయిందండి. 9:30 కల్లా దిగేసామన్నమాట మేము విజయవాడలో. మార్నింగ్ ఇక్కడ 7కి అయితే లేట్ అయింది కొంచెం, 9:35 9:40 అట్లా అయింది. ఎస్కలేటర్ అయితే పనిచేయట్లేదు, ఎస్కలేటర్కి ఎక్కి వెళ్దామని ఇంకెందుకులే చుట్టూ తిరిగి అయితే నడుచుకుంటూ అయితే వెళ్తున్నాం మేము. ఎస్కలేటర్ పనిచేయట్లేదు కదా అని నడుచుకుంటూ అయితే వచ్చేసామన్నమాట. ఇటైతే ట్రైన్ అయితే అడ్డం వచ్చింది. మా ఆడపడుచు అయితే పద్దాకు నన్ను తీస్తున్నా పోవని పక్క అయితే అడ్డం పెట్టుకుంది. ట్రైన్ అయితే వెళ్ళేదాకా నుంచొని పక్కకైతే వెళ్దామని అటువైపుకి బయటకైతే నడుచుకుంటూ వెళ్దామని చెప్పి నడుచుకుంటూ అయితే అందరం వెళ్తున్నాం. ఈ గేట్లో నుంచి బయటకు వస్తే ఎదురుగా మనకి చర్చి ఒకటి బాగా కనిపిస్తుంది. ఇది నెంబర్ 5 గేట్ అండి. ఆ 5 గేట్లో నుంచి బయటకు వస్తే మనకి ఎదురుగా చర్చి అయితే ఒకటి ఉంది. చాలా బాగుంది చర్చి. వెళ్దాం అనుకున్నాం, కుదరలేదు. చిన్నగా అయితే నడుచుకుంటూ అయితే వెళ్తున్నాం. మా ఆడపడుచు అయితే ఏంటో ఏంటి నడిపిస్తున్నారు, నా వల్ల కాదనుకుంటా ఎట్లాగో అయితే నడుస్తుంది. సో చాలా దూరం అయితే నడుచుకుంటూ నడుచుకుంటా దగ్గరికి అయితే వచ్చేసాం మేము. రోడ్ పక్కన అయితే చాలా షాపులు, బట్టలు అన్నీ ఉన్నాయి. కొంచెం దూరం వచ్చేటప్పటికి ఇక్కడ ఒక చిన్న గుడి ఉంది. గుడి దగ్గర అయితే చలివేంద్రం లాగా పెట్టారు, మజ్జిగ ఇస్తున్నారు, వాటర్, కూలింగ్ వాటర్ చాలా బాగున్నాయి వాటర్ అనమాట. అసలు మేమైతే దప్పిక ఆగలేదు మాకైతే. అక్కడికి వెళ్ళి కూలింగ్ వాటర్ తాగేదాకా. ఎండలు అయితే మండిపోతున్నాయి, అసలు ఇంత ఉంటాయని అనుకోలేదు. గుడి అయితే చాలా బాగుంది, ఇక్కడ నుంచే బాగా కనిపిస్తుంది చూడండి. మొత్తం ఎండలు అయితే బాగా మండిపోతున్నాయి. అసలు అంత ఎండగా ఉండిద్ది అని మేమైతే ఎక్స్పెక్ట్ చేయలేదు కూడా. జాగ్రత్తగా వెళ్ళండి. నడుచుకొని చాలా తప్పు చేసాం. అదైతే గుడి పైకి వెళ్ళేది ఫ్రీ బస్ అండి. చాలా రష్గా ఉంది బస్ అనమాట. మేము వాటర్ దగ్గరికి వెళ్దామని నడుచుకుంటూ వెళ్తున్నాము. చుట్టుపక్కల మొత్తం కొబ్బరికాయలు అవి మొత్తం ఒక స్టాల్ లాగా పెట్టేశారు. ఇదైతే ఫ్రీ బస్సు అమ్మవారి దగ్గరికి వెళ్తానికి. దీనికి డబ్బులు ఇచ్చే పని లేదు, మనం ఫ్రీగానే తీసుకెళ్తారు. కానీ రష్ చూడండి ఎట్లా ఉందో. దగ్గరికి అయితే వచ్చేసాం మేము కృష్ణానది దగ్గరికి అయితే. మేము స్నానం చేసే వచ్చేసాం. స్నానం చేద్దామని మేమైతే ముందు అనుకోలేదు, అందుకని మేము ఎవరు బట్టలు తెచ్చుకోలేదు. కాళ్ళైనా కడుక్కుందామని అక్కడికైతే వెళ్ళి కాళ్ళు కడుక్కుందామని వెళ్ళి అయితే అందరం అయితే కాళ్ళు అయితే కడుక్కున్నాము. అసలు ఇక్కడ నుంచి ఎంత బాగుందో చూడండి, మొత్తం చుట్టుపక్కల అసలు చాలా బాగుంది. అందరం కాళ్ళు అయితే కడుక్కున్నాం. ఇప్పుడైతే ఒక పని జరిగిద్ది చూడండి. మా వారు నీళ్ళు ఎందుకు తీసుకున్నారో తెలీదు, ఎందుకు చూసుకున్నారో తెలీదు. చూడండి తీసుకున్నారు, వదిలేస్తారు నీళ్ళు, ఎందుకు అర్థం కాలేదు నాకైతే. ఇదైతే గుడి లోపల అండి. గుడి లోపల కూడా చాలా కష్టపడి తీశాను నేను. ఎంత రష్గా ఉంది చూడండి, ఎంత రష్గా ఉంటుందని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. పిల్లలతో మీరు ఎవరైనా వస్తే చాలా జాగ్రత్తగా రండి. ఆ రోజు శుక్రవారం, రాఖీ పౌర్ణమి, మహాలక్ష్మి అమ్మవారి పుట్టినరోజు అంట. అందుకని చాలా లేట్ అయిపోయింది. 4.5 అవర్స్ పట్టింది మాకు దర్శనము. గుళ్ళో నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇక్కడికైతే చూడండి అమ్మవారు ఎంత బాగా కనిపిస్తుందో. మీకు కనిపిస్తలేదు, నాకైతే కనిపిస్తుంది గుళ్ళోంచి బయటకు వచ్చిన తర్వాత. అది అక్కడ ఎవరన్నా ఒక చెట్టు దగ్గర కొబ్బరికాయలు కొట్టుకునే వాళ్ళు కొట్టుకుంటున్నారు, లేదా పక్కకి వెళ్ళి కొడతారు. కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ వేరేగా ఉండిద్ది. ఆ గేట్లో నుంచి అయితే మేము బయటకు వచ్చేసేసి కొబ్బరికాయలు కొడదామని వెళ్తున్నాము. మా పిల్లలు మేమైతే చాలా ఎంజాయ్ చేసాము. ఫ్యామిలీతో వెళ్ళటం చాలా సరదాగా ఉండిద్ది. గుడి మొత్తం ఇదండి చూడండి ఒకసారి. అమ్మవారి దగ్గర మొక్కుకొని, అంటే పిల్లలు పుట్టిన వాళ్ళు ఏదన్నా ఉన్న వాళ్ళు అక్కడ మొక్కుకొని ఎవరు తగ్గట్టు వాళ్ళు చేసుకుంటున్నారు. గుడి అయితే చూడండి, విజయవాడ గుడిని చూడని వాళ్ళంటే ఎవరు ఉండరు. వేరే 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 స్టేట్ వాళ్ళు కూడా వచ్చి చూస్తారు విజయవాడ అమ్మవారిని. కనకదుర్గ అమ్మవారు చాలా పవర్ఫుల్ అమ్మవారు అనమాట. అయితే గుడి బయటకు వచ్చిన తర్వాత అండి, పైన ఇదంతా మొత్తం ఆ అమ్మాయి అయితే మన సబ్స్క్రైబర్ అండి, మనల్ని వెతుక్కుంటా వచ్చింది, కలుద్దామని మీట్ అవుదామని వచ్చిందనమాట. అంటే నా ఛానల్ కాదని మా వారి ఛానల్లో సబ్స్క్రైబ్ అవుతాను.
ఇదైతే కొబ్బరికాయలు కొట్టడానికి వెళ్ళే ప్లేస్. ప్లస్ ఇక్కడ పొంగలి, స్వీట్ పొంగల్ పెడతారు. అంటే స్వీట్ పొంగల్ అయితే మనకి వన్ లోపు అయితే స్వీట్ పొంగల్ ఉంటుంది, వన్ తర్వాత అయితే కట్ పొంగల్ ఉండిద్ది. వన్ లోపు స్వీట్ పొంగల్ ఉంటుంది కాబట్టి స్వీట్ పొంగల్ తీసుకుందామని వెళ్తే స్వీట్ పొంగల్కి కూడా చాలా క్యూ ఉంది. అసలు ఇంత తిరుపతి గుర్తొచ్చింది నాకు, అంత రష్ ఉంది ఆ రోజు అనమాట. మేము ఎన్నిసార్లు ఫ్రైడే ట్యూస్డే వెళ్ళాం కానీ, అంటే శుక్రవారం మంగళవారం వెళ్ళాం కానీ ఇంత రష్గా ఎప్పుడు మేము చూడలేదు ఇన్ని సంవత్సరాల్లో. ఇదే ఫస్ట్ టైం అనమాట. తనే మా అమ్మాయి పేరు స్వాతి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. నేనైతే కొన్ని పిక్స్ తీసుకున్నాను, పిక్స్ అయితే మీకు చూపిస్తున్నాను అనమాట. నమస్తే అండి, బాయ్.